హాయ్ ఫ్రెండ్స్, వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అందం, విలాసం, ప్రేమ, సంపద, కీర్తి, ఆనందం, శ్రేయస్సు ప్రసాదించే శుక్రుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తున్నాడు. మార్చి ముప్పై ఒకటిన మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అక్కడ ఇప్పటికే గ్రహాల రాజు సూర్యుడు, నీడగ్రహంగా పేర్కొనే రాహువు సంచరిస్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సుమారు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మీనరాశిలో శుక్రుడు, రాహువు, సూర్యగ్రహాలు కలవబోతున్నాయి. శుక్రుడు రాహు కలయిక వల్ల వృత్తి వ్యాపారాల్లో పురాభివృద్ధి ఉంటుంది. పనులలో ఆటంకాలు తొలగి వస్తు సంపద పెరుగుతుంది. ఈ గ్రహాల కలయిక పన్నెండు రాశులపై సానుకూల ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. శుక్రుడు రాశిచక్రం మార్పు కొన్ని రాశుల వారికి ప్రయోజనాలను ఇస్తుంది. గ్రహాల రాశి మార్పు జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ నెలలో శుక్రుడు రెండుసార్లు రాశి మార్చుకుంటాడు. ఒక రాశిలో మూడు గ్రహాల కలయిక జరిగితే త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. మరికొన్ని రోజుల్లో శుక్రుడు మీనరాశి ప్రవేశం చేయడంతో రాహువు సూర్యుడితో సంయోగం జరగనుంది. ఫలితంగా మీనరాశిలో త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా శక్తివంతమైన యోగం. ఈ యోగం ఏ ఏ రాశుల వారిని ప్రభావితం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. మేషం. త్రిగ్రాహి యోగం ప్రభావంతో మేషరాశి వారికి శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. సమాజంలో ప్రతిష్ట పెరుగుతుంది. మిథున రాశి. ఒకే రాశిలో మూడు గ్రహాల కలయిక వల్ల ఏర్పడే త్రిగ్రాహి యోగం ప్రభావంతో మిథున రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మిత్రుల సహాయంతో ఉద్యోగం లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. శారీరక సౌఖ్యాలు పొందుతారు. శుక్రుడు కుంభరాశి నుంచి మీనరాశి ప్రవేశం చేస్తాడు. ఫలితంగా కుంభరాశి వారికి నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో వృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. నూతన ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. ఆఫీసులో కొత్త పరిచయాలు అవుతాయి. చేసిన పనులకు ప్రశంసలు దక్కుతాయి. పూర్వీకుల నుంచి ఆస్తి లభిస్తుంది. ఇకపోతే మీనరాశి. సూర్యుడు, రాహువు, శుక్రుడు మీనరాశిలోనే సంయోగం చెందబోతున్నారు. ఫలితంగా ఈ రాశి వారికి అత్యద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. వృత్తి జీవితంలో మీ కృషికి తగిన ప్రశంసలు లభిస్తాయి. మీ పనితనాన్ని అందరూ గౌరవిస్తారు, గుర్తిస్తారు. సంతానం వైపు నుంచి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో కొద్దిగా ఖర్చులపై నియంత్రణ పాటించాలి. వ్యాపారస్తులకు పెట్టుబడిదారులు దొరుకుతారు. మీ జీవితంలోకి ప్రవేశించే వ్యక్తుల ప్రభావంతో కెరియర్లో ఎదుగుదలకు అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.